నమస్తే అండి, నా పేరు ఒగ్గు సిద్ధులు. మీరు చూస్తున్న Siddhu agriculture Itikalapalli YouTube channel. మీరు చూస్తున్న వరి మైసూరు మల్లిక అనే దేశీ వెరైటీ మనం నాటేసి పదిహేను రోజులు అవుతుంది. కెమికల్ వ్యవసాయం చేసే వాళ్ళు కలుపు తీయడానికి ఒక ఎకరాకు ముగ్గురు లేదా నలుగురు మనుషులు అవసరం అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కలుపు మందు వేస్తారు కాబట్టి ఆ సమస్య వాళ్ళకి ఏముండదు. మీరు చూస్తున్నారు కదా, ఇది ప్రకృతి వ్యవసాయం. ఇందులో మనం కలుపు మందు ఏం వాడం కాబట్టి మనకు కూల్ కూలీలు అంటే లేబరు అనేవారు చాలామంది అవసరం అవుతారు. మరి ఒక ఎకరా కలుపు తీయడానికి ఎంతమంది అవసరం అవుతారో దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఎకరా కలుపు తీయడానికి రెండు రోజుల సమయం పట్టింది. మీరు చూస్తున్నారు కదా, మొదటి రోజు పది మంది లేబర్ వచ్చిర్రు, రెండవ రోజు ఆరుగురు లేబర్ వచ్చిర్రు. ఎందుకంటే ఒక చిన్న వర్షం పడడం వల్ల వేరే వాళ్ళు కూడా వరి నాట్లు అయితే స్టార్ట్ అయినాయి. అందుకోసం మనకు తెల్లారి ఒక నలుగురు తక్కువ ఎర్రు వాళ్ళు నాటేసుకున్నారు కాబట్టి ఆరో వాళ్ళు రాలేదు. ఒక ఎకరం కలుపు తీయడానికి మనకు పదహారు మంది అవసరమయ్యారు. ప్రస్తుతం కూలీ రేటు వచ్చి మూడు వందల రూపాయలు. మూడు వందలు ఇంటూ పదహారు నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు ఒక ఎకరా ఒకసారి కలుపు తీయడానికి. అదే కెమికల్ వాళ్ళకు తొమ్మిది వందల రూపాయలతోనే అయిపోతుంది. మరి వినియోగదారులు కూడా ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తుర్రు, వాటిని మేము బియ్యం అమ్ముతున్నాం అనే విషయం చెప్తారో వాళ్ళ వ్యవసాయ క్షేత్రాన్ని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించండి. ఈ రోజుల్లో ఎట్టుందంటే చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. తస్మత్ జాగ్రత్త. Thank you for watching.